నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గృహ కార్మికులకు సంబంధించి అనేక కంపెనీలు కువైట్లో ఉన్న ఒరిజినల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కంపెనీల పేర్లతో నకిలీ వెబ్సైట్లను సృష్టించి చాలా మంది దోచుకుంటూ ఉన్నారు. అలాగే దీంట్లో చాలా మంది కువైటీలు మోసపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టి ఒక వ్యక్తిని అయితే అరెస్టు చేయడం జరిగింది. ఆ యొక్క వ్యక్తి ఆన్లైన్ ద్వారా గృహ కార్మికులను పంపిస్తామని చెప్పి ఆన్లైన్ ద్వారా ఒక్కొక్క ఇంట్లో పనిచేసే మహిళకు మనం చూసుకుంటే ఐదు వందల దినార్లు వసూలు చేశాడు. అలాగే ఇలా పన్నెండు కేసులు అతని పైన నమోదయ్యాయని చెప్పి చాలా మంది కువైటీలు గృహ కార్మికుల కోసం కువైట్లో ఆన్లైన్ ద్వారా సెర్చింగ్ చేస్తూ ఉంటారు. దాన్ని ఆసరాగా చేసుకొని చాలా మంది కువైట్లో నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం నేరం చేసిన వ్యక్తి మనం చూసుకుంటే ఇన్స్టాగ్రామ్ లో గృహ కార్మికులు తన దగ్గర ఉన్నారని చెప్పి ఒక ప్రకటన విడుదల చేశాడు. అలాగే బాధితులను సంప్రదించిన తర్వాత మరియు కార్మికులుగా భావించే వారి యొక్క ఫోటోలను వాళ్ళకైతే పంపిస్తాడు. అతను అడ్వాన్స్ చెల్లింపుల కోసం కొన్నిసార్లు ఐదు వందల దినార్ల వరకు అడ్వాన్స్ తీసుకున్నాడని చెప్పి ఆ పైన వాళ్ళ యొక్క ఫోన్లకు ప్రతిస్పందించడం మానేశాడు. అనేక ఫిర్యాదుల తర్వాత అతని కోసం మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అలాగే దర్యాప్తు చేపట్టిన తర్వాత అతన్ని అరెస్టు చేయగలిగామని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.